KRK Reddy YouTube channel వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. జనవరి 19వ తారీఖున కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ మార్కెట్ నందు వివిధ రకాల పూల టాప్ ధరలు తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో 60 నుంచి 70 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో 50 నుంచి 65 రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో 45 నుంచి 60 రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో 50 నుంచి 60 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 40 నుంచి 55 రూపాయలు. వైలెట్ చామంతి కిలో 45 నుంచి 55 రూపాయలు. మురాబల్ రోజ్ 90 నుంచి 110 రూపాయలు. ఆర్కాసి కిలో 100 నుంచి 115 రూపాయలు. ఎల్లో బంతి కిలో 30 నుంచి 35 రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో 25 నుంచి 36 రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో 90 నుంచి 100 రూపాయలు. ప్రతిరోజు చిక్బల్లాపూర్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.